శ్రీ దేవీ స్తుతి. విరించాఖ్యామాత సృజసి హరిసంజ్ఞా త్వమవశి త్రిలోకీ రుద్రాఖ్యా హరసి విదధాసీశ్వర దశా భవంతి సాదాఖ్యా విహరసి చ పాశౌఘదలనీ త్వమేవైకానేకా భవసి కృతిభేదై గిరిసుతే. భావము: పర్వతపుత్రీ దేవి, సకల జననీ మాత, నీవే బ్రహ్మ అను నామము కలదాన వగుచు సృష్టి చేయుచున్నావు. హరినామము కొలదాన వగుచు విశ్వమును రక్షించుచున్నావు. రుద్రనామము కలదాన వగుచు లయము చేయుచున్నావు. నీవే ఈశ్వరుడు అను దశను కూడా విశేషముగా ధరించి తిరోధానమును నిర్వహించుచున్నావు. సదాశివుడు అను నామము కలదాన వగుచు జీవుల సంసార పాశ బంధ సమూహములను చీల్చుచు అనుగ్రహ కృత్యమును నిర్వహించుచు విహరించుచున్నావు. వాస్తవమున ఒక్కతివే అగు నీవే నిర్వహించు కృత్యభేదముల చేత అనేక రూపువుగా కనపడుచున్నావు తల్లి, కనపడుచున్నావు.